Hi, welcome to Abhi Bhavi channel. ఈరోజు మనం రవ్వ కేసరి తయారీ విధానం చూద్దాం. చాలామందికి ఈ స్వీట్ అంటే ఇష్టం ఉంటుంది కదండి. మనం ఎక్కువగా ప్రసాదంగా మన ఇంట్లో ఫంక్షన్స్ ఉన్నప్పుడు, బర్త్డే పార్టీలకి అలా చేసుకుంటూ ఉంటాం కదా స్వీట్ని. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, త్వరగా అయిపోతుంది, బాగుంటుంది టేస్ట్ అయితే. ముందుగా మనం ఒక ప్యాన్ అయితే తీసుకుందాము, స్టవ్ వెలిగించుకుందాము. ఈ ప్యాన్ వేడయ్యాక ఇందులోకి మనం నెయ్యి తీసుకుందాము. మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకుంటామో దాంట్లో హాఫ్ కప్ తీసుకుంటే సరిపోతుంది. ఒక చిన్న కప్పుతో తీసుకుంటున్నాను. కొంచెం నెయ్యి అయితే పక్కన పెట్టాను, తర్వాత కేసరి అయ్యాక వేసుకోవచ్చు, బాగుంటుంది. ముందుగా జీడిపప్పు అయితే వేసుకుంటున్నాను ఇందులోకి. తర్వాత బాదం పప్పుల్ని ముక్కలుగా చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది, పిల్లలు కూడా నేతిలో వేస్తే బాగా తింటారు. ఇప్పుడు ఎండు ద్రాక్ష వేసుకుంటున్నాను. వీటన్నిటిని నెయ్యిలో బాగా వేయించుకుందాము దోరగా వచ్చే వరకు. టేస్ట్ బాగుంటుంది కదా ఇలా నెయ్యిలో వేయిస్తే. మీడియం ఫ్లేమ్లో సన్నగా వేయించుకుందాము. ఇలా దోరగా వేగాక వీటన్నిటిని మనం ఒక ప్లేట్లో అయితే వేసుకుందాము. చూడండి, బాగా ఎర్రగా వేగాయి కదా. వీటిని సపరేట్ చేసుకుందాము ఒక ప్లేట్లోకి అయితే మనం. ఇప్పుడు ఇదే నెయ్యిలో అయితే మనం ఒక కప్పు రవ్వ అయితే తీసుకుంటున్నాను, బొంబాయి రవ్వ. దీన్ని నేతిలో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చిన్నగా రెడ్గా వచ్చేంత వరకు, ఎర్రగా వచ్చేంత వరకు మనం వేయించుకుందాము. దోరగా అయితే రావాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చిన్నగా వేయించుకోవాలి, మాడిపోకూడదు. ఇలా ఎర్రగా వే వేగనివ్వాలి. ఇలా వేగాక మనం ఒక బౌల్ అయితే తీసుకుందాము. తీసుకొని ఇందులోకి మనము ఒక కప్పుకు మూడు కప్పులు నీళ్ళు అయితే తీసుకుంటున్నాను. మూడు కప్పులు నీళ్ళు తీసుకుంటున్నాను. వీటిని బాగా మరగనివ్వాలి. ఇందులోకి నేను కొంచెం కుంకుమ పువ్వు వేసుకుంటున్నాను. కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. అలానే కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసుకుంటున్నాను ఇందులోనే. బాగా కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఈ వేడి నీళ్ళనైతే మనం ముందుగా వేయించుకున్నాం కదా, ఆ రవ్వలో కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి, ఉండలు లేకుండా స్లోగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి.
కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలండి. అంతా ఇక్కడే ఉంటుంది, మనం నిదానంగా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక చూడండి రవ్వ ఇలా అయింది. ఆ వేడి నీళ్ళు వేస్తానే ఫాస్ట్గా ఉడికిపోతుంది మనకు రవ్వ అయితే. చూడండి, ఇలా ప్యాన్కు అంటుకోకుండా బాగా వస్తుంది. మనం రవ్వ ఉడికాకైతే మనం షుగర్ని అయితే వేసుకుందాం ఇందులోకి. బాగా కలుపుకోవాలి, ఉండలు ఉండకూడదు. ఇప్పుడు మనం ఒక కప్పు అయితే రవ్వ తీసుకున్నాం కదండి, ఒకటిన్నర కప్పు చక్కెర అయితే ఇందులోకి నేను వేసుకుంటున్నాను. మీకు షుగర్ ఎక్కువ కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చు, కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్ బ్యాలెన్స్గా ఉంటుంది. ఇలా వేసుకుంటే మనము ఒక కప్పుకి ఒకటిన్నర కప్పు షుగర్ బాగా సరిపోతుంది. ఇప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని షుగర్ని అంతా కలిసేలా బాగా కలపాలి, రవ్వను ఆ చక్కెరని అంతా. ఇలా బాగా కలుపుకుందాము ఈ చక్కెరని రవ్వని. ఇలా కలుపుకున్నాక మనకైతే ఇలా వస్తుంది స్ట్రక్చర్ అంతా బాగా కరిగిపోతుంది చక్కెర. చూడండి, ఇలా బాగా కలుపుతూ ఉండాలి, ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా అయితే వస్తుంది చూడండి ఎంత బాగా ఉడికిందో. ఈ కన్సిస్టెన్సీ చాలు, సరిపోతుంది. ఇప్పుడైతే ముందుగా మనం వేయించి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ని, అవైతే ఇప్పుడు మనం ఇందులో వేసుకుందాము. ఇప్పుడైతే వీటిని వేసుకుందామండి ఈ డ్రై ఫ్రూట్స్ని. చూడండి, మనకి యమ్మీ కేసరి అయితే తయారైంది. ముందుగా మనమైతే కొంచెం నెయ్యినైతే తీసి పెట్టుకుందాం కదా, ఆ నెయ్యిని ఇందులో వేసుకుందాము. టేస్ట్ అయితే బాగుంటుంది యమ్మీగా. చూడండి, ఆ నెయ్యి వేసుకుందాము. యమ్మీ కేసరి అయితే రెడీ అయిపోయింది. చూడండి, చూస్తుంటే తినేయాలనిపిస్తుంది కదా. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ బాగుంటుంది. ఎలా వచ్చిందో ప్లీజ్ కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thanks for watching friends.